శివలింగం నుంచి అభిషేక జలం కిందకు ప్రవహించే ఏర్పాటుకే సోమసూత్రం అని పేరు. ఈ సోమసూత్రాన్ని దాటే అవసరం గర్భాలయంలో అభిషేకం చేసేవారికే కాని ఇతరులకు రానేరాదు. సోమసూత్రానికి చివర చండీశ్వరుడు ఉంటాడు. పానవట్టానికి కిందుగా గాని గర్భాలయానికి బయట కాని మనకు చండీశ్వరుడు దర్శనమిస్తాడు. సోమసూత్రం పరిధి అంతవరకే. చండీ ప్రదక్షిణలు చేసేవారు అక్కడి వరకు వచ్చి చప్పట్లు కొట్టి చండీశ్వరుని ఆరాధిస్తారు. అక్కడి నుంచి ధ్వజస్తంభం వద్దకు వెనక్కు వెళ్లి తిరిగి ప్రదక్షిణ కొనసాగిస్తారు. ఈ రకమైన ప్రదక్షిణ చేయడానికి గురూపదేశం తప్పనిసరి. సోమసూత్రం దాటకూడని చోటు అంటే అభిషేక జలాలు పడే చోట కట్టిన చిన్న కుండీని దాటవద్దని మాత్రమే అని అర్థం. అంతేకాని జలం ప్రవహించినంత దూరం నడవద్దని మాత్రం కాదు. ప్రదక్షిణ మార్గంలో మిగిలిన భక్తులందరూ సోమసూత్రం వద్ద అభిషేక జలాన్ని శిరస్సుపై చల్లుకుని ముందుకు సాగిపోతూ ఉంటారు.